హాయ్ అండి, మనం దినుసుగడ్డ ఎలా తోముతారో ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను ఒకసారి. దినుసుగడ్డ తీగ అయితే ఇలా కోసి పక్కకు పడేసుకోవాలి. ముందు ఫస్ట్ అయితే ఆ తీగలు మొత్తం తీసేసుకోవాలా. తీసేసుకున్నప్పుడు మనకి ఇలా నీట్గా ఉంటుంది అనమాట. మనకి దుక్కిలాగా నీట్గా ఉంటుంది. ఈ నీట్గా ఉన్న దాంట్లో నుంచి మనం అరకైతే కట్టుకుంటారు. చూడండి, మా వారైతే దున్నుతున్నారు చూడండి. చూడండి, ఇలా సాళ్ళు లాగా చేసుకోవాలి. మనకి తీగ ఎక్కడైతే నాటేసామో అక్కడ సాళ్ళలాగా చేసుకున్నాం అనమాట. చూసారా అండి, ఇలా సాళ్ళలాగా చేసినప్పుడు దినుసు గడ్డలు అనేది బయటకు వచ్చేస్తున్నాయి. చూసారండి, దినుసు గడ్డలు ఇలా బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట.
సరిగ్గా రావట్లేదా?
నాయకు వాళ్ళైతే దినుసు గడ్డలు అయితే ఈరోజు తీస్తున్నారు.
అసలే రావట్లేదు.
నాయకమ్మ, దినుసు గడ్డలు పెద్దగా ఏం కాసినట్టు గడ్డలు వచ్చినట్టు అనిపించట్లే కదా.
ఏం మరి ఇది ఏడు అట్లా వస్తుంది మరి ఏం చేద్దాం? కింద బాగాలేదా నాగలు?
తీగ పెద్ద లాభం ఏం కనిపించట్లేదు. పగిలిందనుకుంటా దినుసు గడ్డ.
సరి పోట్లే.
నాగలు అత్తమ్మ లేదంట్లే.
సరే సరే.
ఇట్లా పక్కకేసి తర్వాత తీసుకుంటారా? ఇటు పక్కకేస్తున్నావు.
మళ్ళీ చేద్దామా?
ఇలా పక్కకేస్తున్నారు అనమాట తోమి. గడ్డలు అయితే చూడండి, గడ్డలు
రాదా ఒకటి.
వస్తున్నాయా?
ఈ ఆడ నాగలు సరిగ్గా పోట్లే.
అంటే ఇంకా రెండో రౌండ్ తిరగాలి, తిరిగితే వచ్చేస్తాయి.
తిరిగి పోట్లే. ఇగో ఇయ్యడం రావాలి, సగం పోతున్నాయి చీరలు.
దినుసు గడ్డలు
సరే, సగం ఇగో రావు రావు.
రావా? ఇంకో రౌండ్ రావాలి దినుసు గడ్డలు.
బా. ఇది సగం సగం
లేమ్మా, లే, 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 అక్కడ నుంచి లే.
రండి.
ఎడ్లు వస్తున్నాయి నిజం, ఆవులు వస్తున్నాయి కదా. లేరా, లేరా.
सीधा कर, सीधा कर, तू हमको हिंडे रो। करो, करो।
ఈ సైజ్ గడ్డ. చూడు గారు. इसे नान कसं ఏంట్రా మరి?
केमा है?
लो तो निजारी में गिरो। ये तो हम रे। ये मा कसर गड्ढा निकले रहा हूँ।
काई, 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 गंदा रोटी, रोटी।
कहीं नहीं, कहीं नहीं।
ఈ తీగేనా నాటేసేది సక్రు? ఈ తీగేనా? ఏర్లు లేవు కదా, దీనికి ఉన్నాయా? మామూలుగా నాటేస్తే నాటుకుంటాయి. ఇదంతా దినుసు గడ్డల తీగ అనమాట. ఇదైతే మేము మా చేలో కూడా నాటేసుకుందాం అనుకుంటున్నాం ఒక్క లైన్, ఎందుకంటే ఇంట్లో తినటానికి. చూసారా అండి దినుసు గడ్డ తీగ ఎలా ఉందో? ఇంత దినుసు గడ్డల తీగ. ఇవైతే దినుసు గడ్డలు రెడ్గా బాగున్నాయి కదా, చూడటానికి చాలా చక్కగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి దినుసు గడ్డలు. పచ్చివి కూడా తినొచ్చు అనమాట. ఇవి మనం నెయ్యిలో, నెయ్యి వేసి, మనం గిన్నెలో నెయ్యి వేసి, ఇవి వేసి మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. దినుసు గడ్డలు అయితే నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా అండి మరి? ఓకే అండి మరి, బాయ్.